జీవితాంతం రుణపడి ఉంటాను. మరి ఇక్కడికి వచ్చేసరికి నన్ను ప్రోత్సహించిన తెలుగుదేశం లీడర్లందరికీ పేరు పేరున, అలాగే కేడర్కి కానీ, బీజేపీ లీడర్స్కి, కేడర్కి, మరి జనసేన అయితే నా కుటుంబ సభ్యులు, వాళ్ళైతే ఎలక్షన్కి బూత్ దగ్గర వాళ్ళు పడ్డ తపన, నేను గెలవాలి అని చెప్పి మన జన సైనికులు, వీర మహిళలు వాళ్ళే అభ్యర్థులాగా నా మీద చూపించిన ప్రేమాభిమానానికి ఈ మూడు పార్టీల నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ జన్మతా రుణపడి ఉంటానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ప్రజలు నా బాధ్యతను పెంచారు. తప్పకుండా అనునిత్యం మీరు ఇచ్చిన ఈ తీర్పుకి శిరస్సు వంచి మీకు పాదాభివందనం చేస్తూ, ఎప్పుడూ అది గుర్తు చేసుకుంటా ప్రతిరోజు కూడా దాన్ని స్మరించుకుంటూ మీ సేవలో పునరంకితం అవుతానని చెప్పి, మీ నిర్ణయం చాలా మంచి నిర్ణయం అని మీరు అనుకునే విధంగానే ఒళ్ళొంచి పనిచేస్తానని చెప్పి మీకు మాటిస్తాను. మరి ఇంత గొప్ప తీర్పు రాష్ట్రంలో ఇచ్చిన ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు కానీ, మా జిల్లా ప్రజలకు కానీ, నాకు జిల్లా మీద కూడా బాధ్యత ఉంది జిల్లా అధ్యక్షుడిగా, మా జిల్లా ప్రజలకు కానీ, మా నియోజకవర్గ ప్రజలకు కానీ, మరి ముఖ్యంగా ఇక్కడ టిక్కెట్కు వచ్చినప్పుడు చిన్న డిస్టర్బెన్స్ జరిగినా రాని వాళ్ళు వారి బాధ ఉంటుంది, దాన్ని తప్పని నేను చెప్పను. ఆ బాధతో కొన్ని రోజులు మేము ఇబ్బంది పడ్డప్పటికీ కూడా చాలామంది తెలుగుదేశం నాయకులు పార్టీ నిర్ణయమే మా నిర్ణయం అని చెప్పి ముందుకొచ్చి నన్ను ప్రోత్సహించిన ఇలాంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వర్తించారు. కార్పొరేటర్లు కానీ, సర్పంచులు, ఎంపీటీసీలు కానీ, మాజీ జడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు కానీ, ఇతర స్థానిక సంస్థల్లో పోటీ చేసిన గెలిచిన ఓడిన అభ్యర్థులు కానీ, తెలుగుదేశం, వైసీపీ, బీజేపీ, వైసీపీ పేరు కూడా ఎందుకు వచ్చిందంటే వైసీపీలో కూడా చాలామంది నాకే పనిచేశారు. ఆ విషయాన్ని కూడా మనం ఎందుకంటే వ్యక్తి వ్యక్తిత్వం చూశారు తప్ప ఈ ఎలక్షన్లో పార్టీలు చూడలేదంటానికి నా మెజార్టీ ఒక కారణం. వారికి ఏ పార్టీలో ఉన్నా నాకు సహకరించి నన్ను ఆశీర్వదించిన వారికి కూడా పేరు పేరున నాకు సహకరించిన నాయకులకి, కార్యకర్తలకి, ఓటర్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, జన్మతా మీకు నేను నా కుటుంబం రుణపడి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, అర్ధరాత్రి అవసరం వచ్చినా మళ్ళీ మళ్ళీ చెప్తున్న ఎలక్షన్లో చెప్పిన మాటే, ఈ రోజు వరకు 2 సార్లు ఎమ్మెల్యే చేసి ఇప్పుడు మూడోసారి ఎమ్మెల్యే అయినా నా ఫోన్ పిఏలు ఎత్తటమో గన్మెన్లు ఎత్తటమో ఆ ప్రాక్టీస్ లేదు. 24/7 ఎప్పుడు ఫోన్ చేసినా ఏదన్నా మీటింగుల్లో ఉంటే తప్ప, లేకపోతే నిన్న మొన్న కొన్ని ఫోన్లు ఎత్తలేకపోయాను, ఎందుకంటే జనం మధ్యలో ఉండటం, ఫోన్ చేతిలో లేకపోవటం వల్ల. నిన్న కూడా పవన్ కళ్యాణ్ గారితో మీటింగ్కి వెళ్ళటం వల్ల కూడా కొన్ని గంటలు ఫోను ఎత్తలేకపోయాను. అలాంటి సందర్భాలు తప్ప 24/7 ఏ టైం అయినా కూడా మీరు నాకు ఫోన్ చేయొచ్చు. ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడికి వచ్చి నిలబడతానని చెప్పి మీ ద్వారా ప్రజలకు మాట ఇస్తూ.